శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కనిగిరి నా కంగారు అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, నేను కనిగిరిలో చేరినచో ఇచ్చటి కార్యక్రమములు ఎట్లు అను అహంకృతి నాలో దాగి ఉన్నది. సెప్టెంబర్ 17వ తేదీ వచ్చినది. నేను 17/9/1944న భాద్రపద మహాలయ అమావాస్య నాడు జన్మించి తిని. 1982లో నేను పుట్టిన సెప్టెంబర్ 17వ తేదీన అమావాస్యయు జన్మ నక్షత్రము కూడా కలసి వచ్చినవి. ఆ రోజున నేను సకుటుంబముగా మా ఊరికి సమీపమున కృష్ణానదీ తీరమున గల అమరలింగేశ్వర స్వామిని సందర్శించి స్వామిని అభిషేకించితిమి. మరునాడు నాకు అనిపించినది, కనిగిరిలో చేరకుండా భగవంతుని ఆజ్ఞ అయిన బదిలీ ఉత్తర్వులను ఉల్లంఘించి తిని అని. ఆనాటి రాత్రే మాస్టర్ గారు నా శ్రీమతికి కలలో దర్శనముసగి నేను కనిగిరిలో తప్పక చేరవలయునని తమ ఆదేశమని వినిపించిరి. పైన నేను నుడివిన అహంకారము బ్రద్దలైనది. సెప్టెంబర్ 20వ తేదీన కనిగిరి కాలేజీలో చేరితిని. అచట మాస్టర్ గారి అనుచరులకు శ్రీ పాంచాలవరపు పురుషోత్తము గారి తమ్ముడు శ్రీ దుర్గాప్రసాద్ దంపతులు ఆతిథ్యమొసగిరి. కనిగిరి నీటిలో ఫ్లోరిన్ చాలా అధికము. అచట మెడనొప్పులు, కీళ్ల నొప్పులు చాలామందిని పీడించుచున్నవి. 24వ తేదీన మాస్టర్ గారు నా కుటుంబమును మాత్రము కనిగిరిలో నెలకొల్పవద్దని తెలియచేసిరి. నేను వారి మాటను పాటించి తిని. 26/9/1982న మహానవమి ఆదివారము. అప్పటికి ఒంగోలులోని మాస్టర్ గారి అనుచర బృందములో ఎవరితోనూ నాకు పరిచయము లేదు. మాస్టర్ గారు ఒకప్పుడు నాకు ఒక ఆజ్ఞ ఇచ్చిరి. నీవు నివసించు ప్రదేశమునకు సమీపమున ఉన్న మన సాధక సోదరులను నీవు ఎచ్చటికైనను ఏ పనికై పర్యటనకు వెళ్ళినను అతటి సోదరులను కలిసి కొనుము.
ఆ ప్రకారము ఈ దినమున కనిగిరికి సమీపమున గల ఒంగోలు వెళ్ళి తిని. అచట శ్రీ మారుతి గారు, శ్రీ విఠల్ దంపతులు, శ్రీ నరసింహాచార్య దంపతులు నన్ను ఎరుగకున్నను ఆదరించిరి. విఠల్ గారు నన్ను కరుణామయుడు సినిమాకు తీసుకుని వెళ్ళిరి. నా గుండె కదలిపోయినది, బరువెక్కినది. యేసుక్రీస్తును సిలువ వేసిన దృశ్యము నా గుండెను కలచివేసినది. విఠల్ గారింటికి వెళ్ళి వారి ఆతిథ్యమును స్వీకరించి తిని. భోజనము చేయలేని స్థితిలో ఉండగానే అతడు, అతని భార్య శ్రీమతి ఇందిర నన్ను ఓదార్చిరి. ఇందిర నన్ను పసిపిల్లవానిగా సంభావించినది. ఇక అప్పటి నుండి ఆమె నన్నట్లే ఆదరించినది. మాస్టర్ గారి దివ్య ప్రేమ కథాగానము నేను చేయగా ఆ తల్లి పరవశించినది. సమావేశమున సవినయముగా ఇతరుల ప్రవచనములను వినుట జరిగినది. అక్టోబర్ 21వ తేదీన దాచేపల్లిలో నూతన ప్రభుత్వ జూనియర్ కాలేజీ మంజూరైనట్లు సమాచారం అందినది. నన్ను దాచేపల్లికి బదిలీ గావింప మిత్రులు శ్రీ రాగం రాంపిచ్చయ్య గారు కృషి చేసిరి. ముఖ్యులు శ్రీ కె డేవిడ్, మాజీ ప్రిన్సిపల్ గారు, దాచేపల్లిలో కాలేజీ స్థాపకులే విద్యా శాఖాధికారులను కలిసి నన్ను అచటకు బదిలీ చేయించిరి. వారు వాస్తవముగా తీవ్రవాద వామపక్షీయులు అయినను నన్ను అభిమానించి సాయపడుట చిత్రము. మాస్టర్ గారి దివ్య సంకల్పము ఇది. దాచేపల్లి కాలేజీలో నవంబర్ 23వ తేదీన చేరితిని. ఇంత స్వల్పకాలమున మరలా బదిలీ జరుగునని ఎరిగియే మాస్టర్ గారు నన్ను కనిగిరిలో నా కుటుంబమును నెలకొల్పవద్దని ఆదేశించిరి. దాచేపల్లికి బదిలీయగులోపు అప్పుడప్పుడు నేను నిరాశకులోనై శ్రీవారికి ఉత్తరము వ్రాసి తిని. వారు ప్రత్యుత్తరమును ఇయ్యలేదు. కానీ దానిని కార్యరూపమున వసగుటయే నేను దాచేపల్లికి బదిలీయగుట. వారి విచిత్ర లీలలు ఊహాతీతములు, తర్కాతీతములు. మాస్టర్ గారి భూప్రదక్షిణ యాత్రా దినచర్య సంపుటములలోని అగ్నియోగము, పారిస్ శోభలు చదివి తిని. ఒకనాడు ప్రార్థనలో మాస్టర్ గారి సాన్నిధ్యము ఒక దివ్యానుభూతిని వసంగినది. చోటు లేదు, జగత్తు లేదు, ఎవరునూ లేరు, నేను కూడా లేను. అదేదియో చిత్రము. ఇంత మాత్రమున పూర్వవాసనలు తొలగిపోవుటలేదు.
పై అనుభూతి నిరంతరాయముగా నిలువవలెను. దానికి మన శరణాగతి పరిపుష్టము కావలెను. అప్పుడే వాసుదేవుడు ఈ నైరంతర్య స్థితిని అనుగ్రహించునుగాక. నా కుటుంబమున దారుణమైన విషాదకరమైన సన్నివేశం ఒకటి డిసెంబర్ 1వ తేదీన జరిగినది. తట్టుకొనలేక నేను నా నెయ్యము, గురువు, విభులు, దైవము అగు శ్రీవారికి తంతినిచ్చి తిని. మాస్టర్ గారు నన్ను ఓదార్చుచు వెంటనే 3వ తేదీన తంతినిచ్చిరి. విషాదకర సన్నివేశము తొలగుననియు నన్ను వేచి ఉండుమనియు విశ్వాసమును నాలో పాదుకొల్పిరి. ఆ రోజునే వరాహమిహిరాచార్య నుండి చిరంజీవి అనంతుకు కంఠసర్పిసోకి తీవ్రముగా ఉన్నదని ఉత్తరము వచ్చినది. అతనిని కుదుటబరచుడని నేను మాస్టర్ గారిని గూర్చి ప్రేయరు చేసి తిని. తమ మనుమనుడు తీవ్ర వ్యాధి పీడితుడై ఉన్న సందర్భమునను నా విషాదమును తొలగించుటకై తంతినిచ్చిన శ్రీవారి ఔదార్యము వర్ణనాతీతము. చిత్రముగా ఆ మరునాడే నా కుటుంబములో ఏర్పడిన విషాదకర సన్నివేశము విచ్ఛిన్నమైనది. కష్టము అను మొబ్బు శ్రీవారి దయ అను గాలిచే చెదరగొట్టబడినది. వారు భౌతికముగా దూరముగా ఉన్నను తమ కృపామయ సంకల్పముచే సన్నివేశమును పరివర్తనముందించిరి. ఈలోపు నా కర్మ ఫలప్రాప్తి కొంత తప్పలేదు. కష్టము ఐహికము, దుఃఖము మానసికము. మొదటిది పూర్వ దుష్కర్మ ఫలము, దానిని పూర్తిగా తప్పించుకొనజాలము. రెండవ దానిని తప్పించుకొనవచ్చును. కానీ నా దౌర్బల్యము వలన, వ్యామోహము వలన రెండవ దాని నుండి కూడా విముక్తి నొందక విషాదగ్రస్తుడను అయినను మొదటి దానిని కాలక్రమమున తొలగించి రెండవ దానిని శ్రీవారు వెంటనే తొలగించిరి. మొదటిది ఇక్కడ మొదటిది రెండోది అంటే మొదటిదేమో పూర్వ దుష్కర్మ ఫలమండి, ఇది తప్పించుకోలేము. రెండోది అది మానసికము. ఒకరోజు ఒక సహాధ్యాయునిలో దుష్ప్రవర్తనను గుర్తించి నేను కోపమునకు గురి అయితిని. ఆనాడే బైబిలులోని యేసుక్రీస్తు చరిత్రలో కొన్ని సన్నివేశములు చదువాలనిపించి చదివి తిని. మాస్టర్ గారి దయ వలన యేసుక్రీస్తు ప్రేమ నన్ను ఆవహించి కోపము మటుమాయము అయ్యను అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. కారంపూడి వైద్యాలయ స్థాపన అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము.
పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, Karampudi Bala bhanu vidyalayamu వైద్యాలయములకు గాను శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారు ఉదారముగా స్థలమునిచ్చిరి. ఆ నిర్మాణముల శంకుస్థాపన చేయుడని మాస్టర్ గారిని ఈ ఆలయముల నిర్వాహక బృందము వారు అభ్యర్థించగా వారు 1983 జనవరి 1వ తేదీన చేయుటకు అంగీకరించిరి. నాకు ఈ సమాచారం అందినది. నేను, నా కుటుంబము, మిత్రులు కొందరు ఉదయమునకే కారంపూడి చేరితిమి. శ్రీ శివానందము గారింట్లో వందల మంది చేరి శ్రీవారి రాకకై ఎదురు చూడసాగిరి. అప్పుడు బెజవాడలో ఉన్నారు. బెజవాడ నుండి రావలసి ఉన్నది. వారు కారులో బెజవాడ నుండి వచ్చునప్పటికీ సాయంకాలము సుమారు 4 గంటలైనది. భక్తులు వైభవముగా వారిని స్వాగతించిరి. రాగానే వారు నన్ను చూచి ఇట్లనిరి, Karampudi నుండి నా రాకకై వాహనము వచ్చునని ఉదయము ఆదిగా ఎదురుచూచుచుంటిని. చివరకు ఇక రాదని గ్రహించి బెజవాడలో కారు మాట్లాడుకొని వచ్చి తిని. నీకైనను తెలియలేదా? నూతన నిర్మాణముకై శంకుస్థాపన ఉదయము 12 గంటల లోపే జరుగువలెనని ఇప్పుడెట్లు జరుగును? నోరు వెళ్ళబెట్టుట నా వంతైనది. నాకు అప్పుడు అవగతమైనది. నిర్వాహకులు మాస్టర్ గారికి సమాచారం అందించుటలో లోపమేదియో జరిగినదని. ఇక అప్పుడు చేయునదేమున్నది? శ్రీవారితో పాటు కొందరి మిత్రులు బెజవాడ నుండి వచ్చి ఉండిరి. పరమపూజ్యులు శ్రీ కొత్త రామకోటయ్య గారు శ్రీవారి దర్శనార్థమై అరుగుదెంచిరి. శ్రీవారు ఆ రాత్రియే బెజవాడ తిరిగి వెళ్ళవలసి ఉన్నది. శ్రీవారి చేతుల మీదుగా శంకుస్థాపన జరుగుట లేదని కారంపూడి సోదరులు నిరుత్సాహము చెందిరి. అంతటా మాస్టర్ గారు దయతో ఇట్లు సూచించిరి, నా బదులుగా శ్రీ రామకోటయ్య గారు రేపు ఉదయము ప్రేయరుగా వించి శంకుస్థాపనము చేయుదురు. నేను ఈ పూట 6 గంటలకు ప్రేయరు మాత్రము చేయుదును. దీని భావము వారిరువురి నడుమ అభేదమును తెలుపుటయే. రామకోటయ్య గారిని తమనుగా చూడుడని శ్రీవారి ధ్వన్యాదేశము. నిర్వాహకులు అప్పటికే సభను ఏర్పాటు చేసిరి. శ్రీవారు ప్రేయరు అనంతరము సభను ఉద్దేశించి ప్రసంగించుటకు అంగీకరించిరి. మాస్టర్ గారు అంతటా కారంపూడిలో నివసించుచున్న వృద్ధులైన తమ వ్రేలు విడిచిన మేనమామ గారింటికి వెళ్ళి వారిని వారి కుటుంబమును కలియుటకు బయలుదేరిరి.
వారి వెంట నాబోంట్లు కొందరు అటకు ఏతెంచిరి. మా మేనల్లుండ్రును కలరు. శివానందమ్ము గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, సోదరుడు గోపిరెడ్డియు కలరు. గోపిరెడ్డికి ఈ కుటుంబముతో పూర్వమే పరిచయమున్నది. శ్రీవారు తమ బంధువుల యోగక్షేమములు విచారించున్నప్పటికీ సుమారు 5:20. ఇక సభాస్థలికి శీఘ్రముగా చేరవలసి ఉన్నది. ఇంకా మాస్టారు ఆ సభాస్థలికి చేరుకోవాలండి. 5:20 అయింది ఇప్పుడు. అక్కడికి చేరుకొని 6 గంటలకు ప్రేయరు, ప్రవచనము. ఇక్కడ ఆపి మాస్టారు మృత్యుంజయత్వ ప్రసాదము అని తర్వాతి అధ్యాయంలోకి వెళ్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. అంటే ఈ అధ్యాయాన్ని ఇక్కడికి పూర్తి చేశారు. మాస్టారు మృత్యుంజయత్వ ప్రసాదము అనేటువంటి అధ్యాయం. గురజాల వాస్తవ్యుడు ఒక గోసాయి కలడు. కడుంగడు బీదవాడతడు. అతని కుమారుడు 8 సంవత్సరముల వయస్సు. వానికి మెనింజైటిస్ సోకినది. మెనింజైటిస్ అనే వ్యాధి వచ్చిందటండి ఆ పిల్లవాడికి. నిరంతరము అతడు రోధించుచుండెను. దానిని కెంటుగారు సెరిబ్రల్ క్రై అని పేర్కొనిరి. నెల రోజుల పైగా అయినది జబ్బు సోకి. ఈ బాలుడు పడుకొనుటయే గాని కూర్చుండుట నిలబడుట లేదు. ఆకలి తెలియదు. తల నిలబెట్టలేకుండెను. గుంటూరు ప్రభుత్వ వైద్యాలయమున చికిత్స జరిగినది. అతడ పెద్ద పెద్ద వైద్యులు పెదవి విరిచిరి. ఇక వారం రోజుల కంటే అతడు బ్రతుకడని జోస్యము చెప్పిరి. తండ్రి 31/12/82న సాయంకాలము నా వద్దకు తన కుమారుని తెచ్చి పరుండబెట్టి వైద్యము చేయుడనెను. ఆ మరునాడే మాస్టర్ గారు కారంపూడి వచ్చుచుండుటచే తన పిల్లవాళ్ళని తోడ్కొని తండ్రిని కారంపూడి రమ్మని సూచించి తిని. పాపము ఆ తండ్రి కుమారులు ఉదయం నుండి గురుదేవులకై 1000 కండ్లతో వేచి ఉండిరి. ఆ పిల్లవాని బాధ చూచినచో గుండె తరుక్కొని పోవుచుండెను. నా సూచన మేరకు ఈ తండ్రి తన కుమారుని ఎత్తుకొని మాస్టర్ గారి బంధువుల ఇంటికి వచ్చెను. శ్రీవారిక సభ వద్దకు ఏతెంచుచుండగా నేను వీరిరువురను వారికి చూపి, మీరు ఈ అబ్బాయికి మందు చెప్పి కదలండి అని ప్రార్థించి తిని.
మా నడుమ జరిగిన సంభాషణ ఇటు ఉటంకించుతున్నాను. మాస్టర్ అంటున్నారండి, ఇప్పుడు ప్రేయర్కు సభకు సమయమైనది, కేసు చూడ సమయమేది అన్నారట మాస్టారు. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, మీరు సంకల్పించినచో వైద్యము చేయుటకు ఎంతసేపు పట్టును? ఇతనిది సీరియస్ కేసు, మీరు కాదనుటకు వీలు లేదు అంటే అప్పుడు మాస్టర్ గారు అన్నారు, సరే వెంటనే అతని కేసు చెప్పు. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు, నేను కేసు నాకు తెలిసిన మేర శ్రీవారికి నివేదించి తిని. అప్పుడు మాస్టర్ గారు అంటున్నారండి, భలే కేసు పట్టుకొని వచ్చావే, అవతలి కేసు తెచ్చావే అన్నారట. అవతలి కేసు అంటే ఏంటండి? అనగా వైతరణకి అవతలి కేసని భావము. వైతరణి నదికి అవతలి కేసని భావం అండి. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, మీరు యువతలికి తెస్తారనియే కదా ఇతనిని మీ వద్దకు తెచ్చినది. అప్పుడు మాస్టర్ అంటున్నారండి, సరే ప్రయత్నము చేద్దాము. జింకమ్మెట్ 10M ఒక మోతాదు, మర్నాటి నుండి రోజు ఫెర్రంపాస్ 6X వాడుచుండుము. 15 రోజులకు అతని సంగతి అటో ఇటో తేలును అన్నారు మాస్టారు. అప్పుడు పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారు, మీరు చేపట్టి అనుగ్రహించిన పెమ్మట కేసు అటు అగుట ఎట్లు జరుగును, ఇటే అగును. మాస్టర్ గారు సూచించిన మందులు అతనికి వాడితిని. 15 రోజులకు అతనికి ఎంతయో మెరుగుదల ప్రాప్తించినది. రోదన ఆగెను, కూర్చుండుట నిలబడుట చేయగలిగెను. ఆకలి తెలిసి అన్నమడుగసాగెను, తల నిలబెట్టగలిగెను. ఇక మృత్యుంజయుడయ్యెను. అతనికి గురుదేవులు శివుడు మార్కండేయునకు వలె చిరంజీవత్వము ప్రసాదించిరి. తదనంతర కాలమున వరాహమిహిరాచార్య తన వైద్యసేవా పర్యటనలో నెలకొకసారి Karampudi వచ్చుచున్నప్పుడు ఈ బాలునికి వైద్యము సుమారు 3 సంవత్సరముల పాటు కొనసాగించెను. అప్పటికి అతనికి మేధ వికసించి బడిలో చేరి చదువుట జరిగినది అని అంటూ ఉన్నారండి పున్నయ్యశాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.